Hi friends, Andhra Pradesh ప్రభుత్వం గత కొన్ని నెలలుగా గ్రామ వార్డు సచివాలయాలు, కొన్ని సెలెక్ట్ చేసిన అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్లలో ఈ ఆధార్ ప్రత్యేక క్యాంపులు అయితే నిర్వహిస్తూ ఉంది. ఎవరైతే ఐదేళ్లు దాటి ఆరో ఏడు వచ్చారో ఆ పిల్లలందరికీ తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేయించాలని, డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్ ఏమైనా వివరాలు తప్పుగా ఉంటే వాటిని సరిచేయాలని, ఈ మేరకు ఈ క్యాంపులను ఉపయోగించుకొని అప్డేట్ చేయించుకున్నట్లయితే మనకు మే నెలలో తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే ఒకటో తరగతి, రెండో తరగతి చదివే పిల్లలందరికీ తప్పనిసరిగా ఈ పథకం ద్వారా వారికి లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని ఆధార్ ప్రత్యేక క్యాంపులను నిర్వహిస్తూ ఉంది. అయినప్పటికీ చాలా మంది ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకోకుండా ఉన్నారు. ప్రస్తుతం డేట్ ఆఫ్ బర్త్ కలిగిన చిన్నపిల్లలు రెండు లక్షల మంది రాష్ట్రంలో ఉండగా వీరు ఇంకా ఆధార్ అయితే అప్డేట్ చేయించుకోలేదు లేదా కొత్తగా ఎన్రోల్మెంట్ చేయించుకోలేదు. ఈ నేపథ్యంలో రెండు లక్షల మంది డేట్ ఆఫ్ బర్త్ కలిగిన పిల్లలందరికీ కొత్తగా ఆధార్ కార్డ్ జనరేట్ చేయడంతో పాటు రాష్ట్రంలో లక్షలాదిగా చిన్నపిల్లలు అయి ఉండి ఆరో సంవత్సరం, ఏడో సంవత్సరం వయసు కలిగిన పిల్లలందరూ తప్పనిసరిగా ఆధార్ బయోమెట్రిక్ చేయించుకోవడం, ఏప్రిల్ ముప్పయో తేదీలోపు వారి పేరు రేషన్ కార్డులో ఉంటే ఈ కేవైసీ చేయించుకున్నట్లయితే మే నెల ఒకటో తేదీ నుంచి ప్రభుత్వం డిజిటల్ రేషన్ కార్డు ఇస్తుంది. ఆ రేషన్ కార్డులో వారి పేరైతే ఉండి ప్రతి నెల రేషన్ తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. లేని పక్షంలో పేరు తొలగిపోయి రేషన్ కూడా వారికి రాదు. అంతేకాకుండా మనకు ప్రభుత్వం మే నెలలో తల్లికి వందనం పథకం ఇస్తుంది కాబట్టి ఈ తల్లికి వందనం పథకం తీసుకోవాలనుకున్నా కూడా మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఈ మేరకు బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొని ఈకేవైసీ చేస్తేనే ఈ పథకం అనేది వస్తుంది. కాబట్టి ప్రభుత్వం గత కొన్ని నెలలుగా ఈ ఆధార్ క్యాంపులను నిర్వహిస్తూనే ఉంది. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి మహిళలైనా చిన్నపిల్లలకు సంబంధించిన పథకాలకు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ చేయించుకోవాల్సిందే. కానీ చాలా మంది నిర్లక్ష్యం కారణంగా ఆధార్ అప్డేట్ చేయించుకోలేదు. ప్రభుత్వం ప్రస్తుతం ఏప్రిల్ నెలకు సంబంధించి ఆధార్ క్యాంపులను పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ మూడు, ఐదు, ఎనిమిది తేదీల్లో ఆయా గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే అంగన్వాడీ, కొన్ని సెలెక్ట్ చేసిన స్కూళ్లలో ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తామని, ఎవరైతే ఆధార్ అప్డేట్ చేయించుకోలేదో అలాంటి వారు తప్పనిసరిగా చేయించుకోవాలి అని ప్రభుత్వం చెప్తూ ఉంది. ముఖ్యంగా ఆరేళ్లు ఏడేళ్లు వయసున్న ప్రతి బాలుడు, బాలిక తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం చెప్తుండగా చాలా మంది నిర్లక్ష్యంతో ఇంకా ఆధార్ అప్డేట్ అయితే చేయించుకోవడం లేదు. ప్రభుత్వం ఆధార్ క్యాంపుల యొక్క గడువు మరింత పెంచుతుందో లేదో తెలియదు, కానీ ప్రస్తుతం మనకు మే నెలలో కొత్త డిజిటల్ రేషన్ కార్డు అయితే ఇస్తుంది. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా చదువుకునే ప్రతి పిల్లవానికి పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయం చేస్తున్న నేపథ్యంలో ఈ రెండు రేషన్ కార్డు ఉంటేనే తల్లికి వందనం పథకం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆధార్ క్యాంపులను ఉపయోగించుకొని ఐదేళ్లు దాటిన పిల్లలందరికీ బయోమెట్రిక్ అప్డేట్ చేయించడం, రేషన్ కార్డులో ఈకేవైసీ పెండింగ్ ఉంటే ఏప్రిల్ ముప్పయో తేదీలోపు ఈకేవైసీ చేయించడం చేసినట్లయితే మీకు మే నెలలో ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందుతాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఈ ప్రత్యేక ఆధార్ క్యాంపులను సద్వినియోగం చేసుకోండి. ఆపై ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకానికి మీకు గనక రేషన్ కార్డు ఉంటే ఈ పథకాలు మీకు వస్తాయి. కాబట్టి ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రభుత్వ పథకాలు మీకు అందాలంటే తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ అయితే చేయించుకోండి. ముందు ముందు ఈ క్యాంపులు పొడిగిస్తారా లేదా అన్నది మాత్రం సందేహమే. ప్రస్తుతం క్యాంపులు నడుస్తూ ఉన్నందున ఇప్పుడే మనం ఆధార్ అప్డేట్ చేయించుకొని, ఒకవేళ బర్త్ సర్టిఫికెట్లో డేట్ ఆఫ్ బర్త్ ఒకలా ఉండి ఆధార్లో ఒకలా ఉంటే వాటిని మార్చుకోవడం, అలాగే అడ్రస్ మారి ఉంటే అడ్రస్ మార్చుకోవడం, బయోమెట్రిక్ మార్చుకోవడం, ఈ విధంగా చేయడం ద్వారా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు లేకుండా మీకైతే అందుకుంటారు. ఏ ప్రభుత్వ పథకం అందాలన్నా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. వీటిలో ఎలాంటి లోపాలున్నా ఈ పథకాలు అనేవి రావు. కాబట్టి ప్రస్తుతం ఆధార్ క్యాంపులు జరుగుతున్నాయి కాబట్టి మీరు నిర్లక్ష్యం చేయకుండా ఈ ఆధార్ క్యాంపులను సద్వినియోగం చేసుకొని మీ ఆధార్కు సంబంధించి మార్పులు చేర్పులు, బయోమెట్రిక్ అప్డేట్ అయితే వెంటనే చేసుకోండి. ప్రభుత్వం ఇచ్చే సూపర్ సిక్స్ పథకాలైనా ఎలాంటి తాజా అప్డేట్ ఉన్నా వెంటనే మన పవన్ టాక్స్ తెలుగు ఛానల్ మీకు పూర్తి సమాచారం అయితే ఇస్తుంది. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్ని మీరు ఈ ఛానల్ ద్వారా చూసి తెలుసుకుంటూ ఉండడం కోసం ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.